నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. రిషికొండపై భవనానికి ఐదు వందల కోట్లు వృధా చేశారు. సీఎం జగన్ పై ధ్వజమెత్తిన నారా లోకేష్. ఘనంగా తాడిశెట్టి సోదరుల ఆత్మీయ సమ్మేళనం. భవిష్యత్తు కార్యాచరణని త్వరలో వెల్లడిస్తామని స్పష్టత. ముగిసిన జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు. విద్యార్థులకు బహుమతులు, ఉత్తమ డ్రైవర్లకి అవార్డులు ప్రదానం. రిషికొండకి బోడిగుండు కొట్టి అక్కడ భవనాల కోసం ఐదు వందల కోట్ల రూపాయలు జగన్ వృధా చేశారని Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. గాజువాక నియోజకవర్గంలో సోమవారం జరిగిన శంఖారావం సభలో లోకేష్ పాల్గొని ప్రసంగించారు. రెండు మాసాల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాన్ని ప్రజా అవసరాల కోసం వినియోగిస్తామని చెప్పారు. విశాఖ ప్రైవేటీకరణ జరగకుండా చూడడం తమ బాధ్యత అని, స్టీల్ ప్లాంట్ భూములను సంరక్షిస్తామని స్పష్టం చేశారు.
వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎండా కూడా లెక్క చేయకుండా మిట్ట మధ్యాహ్నం ఈ సభకి విచ్చేసిన పసుపు సైన్యానికి, జన సైనికులకి, గాజువాక మహిళలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఉత్తరాంధ్ర ఊపు అదిరిపోయింది. ఉత్తరాంధ్ర ప్రజల్ని గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా జగన్ ఫుట్బాల్ ఆడుకున్నాడు. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మనం జగన్తో ఫుట్బాల్ ఆడే రోజులు తొందరలో రాబోతున్నాయి. పోరాటాలు పోరాటాలు పౌరుషాల గడ్డ ఈ ఉత్తరాంధ్ర. విశాఖపట్నం అంటే భారతదేశానికి సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు. అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అందరూ వచ్చి ఇక్కడ నివసించాలనుకుంటారు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా ఆనాడు ఆనాడు తీర్చిదిద్దారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని విషాదపట్నంగా మార్చేశారు. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్.
మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు. ఇక్కడున్న ప్రజలందరిని అడుగుతున్నా, ఉత్తరాంధ్ర కనీసం ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఒక ఉద్యోగాన్ని తీసుకొచ్చారా? లేదు. ఇప్పుడు ఏకంగా విశాఖ ఉక్కును అమ్మేస్తున్నారు. ఈరోజు నేను వేదిక ఎక్కిన తర్వాత ఫోన్ మొదటిసారి తీసా, అన్న కూడా చూపించా. ఇక్కడ ఇవ్వలేదు యాడ్, పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ ఇవ్వలా, హైదరాబాద్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు విశాఖ ఉక్కు భూములు అమ్మేస్తున్నామని. ఎవరైతే ఆ భూములు కొనాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, ఆ భూములు మేము వెనక్కి లాక్కుంటాము. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఇంకా పరిపాలక రాజధాని పేరుతో భూదందాలు ఎట్ట చేస్తున్నారు మీరు చూస్తున్నారు. ఎక్కడ భూమి దొరికితే అక్కడ కొట్టేస్తారు. అంతెందుకు తల్లి, ఏకంగా ఋషికొండకి గుండు కొట్టేసి ఒక వ్యక్తి బతికేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టారు తల్లి. ఐదు వందల కోట్ల రూపాయలు. అదే డబ్బులు కానీ టిడ్కో ఇల్లు ఖర్చు పెట్టుంటే ఇక్కడున్న ప్రతి మహిళకి ఒక ఇల్లు వచ్చి ఉండే తల్లి. రెండే నెలలు రెండే రెండు నెలల్లో ప్రజల ప్రభుత్వం వస్తుంది. ఆ భవనాలు ప్రజల కోసమే వాడే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా విశాఖపట్నం ప్రజలకి నేను హామీ ఇస్తున్నా.
Guntur నగరంలో తాడిశెట్టి సోదరుల ఆత్మీయ సమ్మేళనం సోమవారం అట్టహాసంగా జరిగింది. శుభం కన్వెన్షన్ వేదికగా జరిగిన ఈ సమ్మేళనంలో తాడిశెట్టి కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తాడిశెట్టి మురళి, వెంకట్రావు సోదరులు వారి అభిమానుల నుండి సలహాలు, సూచనలు స్వీకరించి మాట్లాడుతూ వైసీపీలో అనేక అవమానాలు ఎదుర్కొన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మరికొద్ది రోజుల్లో తమ రాజకీయ భవిష్యత్తు కార్యాచరణాన్ని ప్రకటిస్తామని చెప్పారు. ఏ పార్టీ బాధ్యతలు అప్పగించినా Guntur పశ్చిమ నుండి మాత్రమే పోటీ చేస్తామని స్పష్టం చేశారు.
మా రాజకీయ జీవితం మీతోనే ముడిపడింది. మాకు రాజకీయం నేర్పారు. రాజకీయంగా మీ వల్ల నేను ఎంతో ఎదుగు ఎదుగు ఎదిగాను. నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని శాసనసభ్యుడిగా మీ అందరికీ సేవ చేసుకున్న అదృష్టం నాకు ఆ రోజు కలిగింది. మరి దానివల్లే మీ అందరికీ సేవ చేయగలిగాను, మీ అందరి మన్ననలు పొందగలిగాను. నా తర్వాత నా సోదరుడు స్థానికంగా ఉంటూ మీకు ఎంతో అండాదండగా ఉంటూ మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో ఒక మంచి నాయకుడిగా నా స్థానంలో Guntur పట్టణంలో ఎదగడం జరిగింది. దానికి ఎంతో మంది కృషి చేశారు. మీరంతా తమ్ముడు ఈ రాజకీయ పార్టీలో వైఎస్ఆర్పీలో కొనసాగుతూ గౌరవం కోసం తప్పించాడు. తమ్ముడు ఇప్పుడు పదవుల కోసం ఆశించలేదు, పదవులు వస్తాయని కూడా అనుకోలేదు. కష్టపడితే పదవులు వస్తాయి, కష్టపడినా కూడా పదవులు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ స్థానిక నాయకత్వం పార్టీ మీటింగ్లు కూడా తమ్ముని పిలవని పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. మరి పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాలను భుజాన్ని వేసుకొని ఎన్నో ఎన్నికల్లో, ఇక్కడ జరిగిన ఎన్నికల్లో అన్నింటిలో తమ్ముడు అండదండగా ఉన్నాడు. ఎంత అన్యాయంగా ప్రవర్తించారంటే తమ్ముడు పట్ల, దాన్ని నేను పూర్తిగా విభేదిస్తున్నాను. దాన్ని పూర్తిగా నేను విభేదిస్తున్నాను.
మీ అందరి సహకారంతో ఆ శక్తుల మీద ఒక యుద్ధాన్ని ప్రకటించబోతున్నాను. ప్రత్యక్షంగా ఇన్నాళ్ళు నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఈరోజు సమయం ఆసన్నమైంది. మీ అందరి అండతో కొత్త శకానికి, కొత్త ఆరంభానికి శ్రీకారం చుట్టబోతున్నాను. కొత్త ప్రయాణానికి కూడా అడుగులు అయిపోతా ఉన్నాం. కానీ మీరందరూ గమనించాలి, మీరందరూ మాతో ఉంటేనే మాకు బలంగా ఉంటుంది, మేము చేసే కార్యక్రమం శక్తివంతంగా ఉంటుంది. మేము ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా కూడా మీరందరూ సహకరిస్తారని, మాతో నడుస్తారని, ఈ యుద్ధానికి మొదటి అడుగులు త్వరలోనే మనం వేస్తామని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను మీరంటూ. సో ఇంత ప్రేమని ఇంకా నేను కలిగి ఉన్నానంటే, మా సోదరుల పట్ల ఇంత ప్రేమని, ఆప్యాయతని మీరు కురిపిస్తున్నారంటే దానికి నాకు అర్థమవుతుంది. నేను ఆ రోజున ఏ స్వార్థం లేకుండా మీ అందరితో పాటు మీ అందరి కష్టాలు తీర్చడానికి నా సాయ శక్తులా ప్రయత్నించాను.
Guntur పట్టణ శివారు ప్రాంతాల నుంచి వేలాదిగా జనం మాకు మద్దతుగా, మాకు సంఘీభావంగా తరలి రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగినటువంటి తాడిశెట్టి కుటుంబం పిలుపు మేరకు ఇంకా మా మీద ఎంతో అభిమానం ఉంది, మేము ఉన్నాం అని చెబుతూ ఇంత వేలాది మంది రావటం నిజంగా ఇది మా మనసుల్ని ఎంతో ఉత్సాహంగా ఆనందపరిచింది. అందరూ వక్తలు చెప్పారు ఆత్మీయ సమావేశంలో, మా ఆత్మీయులందరూ మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా మేము ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మా వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తామని చెప్పడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. వారి యొక్క నిర్ణయాలు, అభిప్రాయాలు ఏమున్నా కానీ మేము మీతోనే, మీరు ఎటు వెళ్తే మేము ఎటు అని చెప్పి మా భుజం తట్టి వెన్ను తట్టి ముందుకు వెళ్ళమని చెప్పినందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ సమూహానికి మేము ధన్యవాదాలు తెలియజేశాం. ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా మాకు నచ్చినటువంటి, మా ఆత్మీయులు మెచ్చినటువంటి పార్టీలోకి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని అతి త్వరలోనే మా నిర్ణయాన్ని తెలియజేస్తాం. తెలియజేసి ఇంతకు మించి ఇంతకు పదింతలుతో మేము మరి రాజకీయంగా ముందడుగు వేయడానికి ప్రయాణం ప్రారంభింపబోతున్నాం.
జనవరి ఇరవై నుండి జరుగుతున్న ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు సోమవారంతో ముగిశాయి. జిల్లా ఉప రవాణా శాఖ అధికారి కరీం అధ్యక్షతన ఆర్టీఓ ఆఫీసులో జరిగిన ఈ కార్యక్రమానికి Regional joint transport commissioner Krishnaveni అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వ్యాసరచన పోటీలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకి బహుమతులు, అదేవిధంగా ఉత్తమ డ్రైవర్లకి అవార్డులు ప్రదానం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రహదారి ప్రమాదాల నివారణతో పాటు చట్టాలపై అవగాహన కల్పించడానికి ఈ మాసోత్సవాలు చేశామని చెప్పారు. కరీం మాట్లాడుతూ మూడు వేల మందికి పైగా విద్యార్థులు వ్యాసరచన పోటీలో పాల్గొన్నారని పేర్కొన్నారు.
కోరుతున్నాం. Please sir.
మీరంతా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మేము.
ముప్పై ఐదవ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మనకి ఈ నెల మొత్తము ఈ జోన్లో అన్ని కార్యక్రమాలు కూడా మనకి ఏదైతే చార్ట్ ఇచ్చారో దాని ప్రకారము ప్రతి జిల్లాలోనూ చేయటం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏంటంటే రహదారి ప్రమాదాల నివారణ, తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ అయితే దానిపైన ఎటువంటి ఎడ్యుకేషన్ మనం ప్రజల్లో డెవలప్ చేయాలి, తర్వాత చట్టాలు గుడ్ సమారిటన్ లాస్ ఏం చెప్తున్నాయి అనే వాటిపైన సింపోజియమ్స్ ఇవి నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి ప్రమాదాల నివారణ, యాక్సిడెంట్ జరిగితే ఏం చేయాలి, తర్వాత మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సూచనలు ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఎటువంటి అవగాహనతో ప్రజలందరూ నడుచుకోవాలి అనే విషయాలపైన క్షుణ్ణంగా ప్రతి విద్యా సంస్థ అలాగే ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ ఎక్కడెక్కడైతే స్కూల్ పిల్లలు కానీ స్కూల్ బస్సెస్ కానీ అలాగే ఆటో యూనియన్స్ కానీ ఉన్నాయో ఆ అన్ని చోట్ల కూడా పూర్తి నిబద్ధతతో రహదారి భద్రత నియమాలు పాటించాలని చెప్పి ఈ మాసోత్సవాల్లో చెప్పడం జరిగింది. అందరూ సక్రమంగా దాన్ని పాటిస్తూ ప్రమాదాల నివారణ కోసం పాటుపడుతూ ప్రమాదాల శాతాన్ని తగ్గిస్తూ మృతుల సంఖ్యని తగ్గిస్తూ క్షతగాత్రులు అంటే మనకి మేజర్, మైనర్, సివియర్ ఇంజరీస్ ఉంటాయి కాబట్టి మనకి deaths, major and severe injuries కాకుండా కాపాడుకుంటూ మన యొక్క రహదారి భద్రతా మాసోత్సవాన్ని అందరూ కూడా మంచి స్ఫూర్తితో తీసుకుని రహదారి ప్రమాదాల నివారణకు తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాను.
రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా గత నెల ఇరవై తారీఖు నుంచి ఈ నెల పంతొమ్మిది వరకు ఈ రోజు ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు వివిధ రకాలైన అవగాహన కార్యక్రమాలు, అందులో ముఖ్యంగా ఒక ఆరు విద్యా ఇంజనీరింగ్ కాలేజెస్లో ఈ కార్యక్రమాలు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో ఈ కార్యక్రమాల ద్వారా సుమారు మూడు వేల పైచిలుకు విద్యార్థిని విద్యార్థులకు, అలాగే ఒక రెండు వేల పైచిలుకు డ్రైవర్లకు ఈ రహదారి భద్రత మీద అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా లక్షల్లో, అలాగే జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా వేలల్లో, జిల్లా వ్యాప్తంగా వందల్లో మరణాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని కనీసం ఒక ఇరవై శాతం తగ్గించాలి ఈ సంవత్సరం అనేది ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. నేను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తూ ఈ Guntur జిల్లాలో రహదారి ప్రమాదాలను తగ్గించే దిశగా చర్యలు చేపడతామని, అలాగే ఈ కార్యక్రమాల ద్వారా మేము ఏదైతే ప్రజలకు అవగాహన కల్పించామో వాహనదారులు, ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా రహదారి భద్రతా సూచనలు తూచా తప్పకుండా పాటించి వాళ్ళు వాళ్ళ ప్రమా వాళ్ళ ప్రాణాలనే కాకుండా రోడ్డుపై ప్రయా నడిచే ఇతరుల ప్రయాణిక మన ప్రాణాలను కూడా కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే ఈ రవాణా శాఖ ఆధ్వర్యంలో చెప్పిన అవగాహన కార్యక్రమాలు, అవగాహన సూత్రాలు తప్పకుండా పాటించి వా ప్రమా రహదారి ప్రమాదాలను తగ్గించుకోవాలని చెప్పేసి ఒక రహదారి భద్రత అనేది ఒక జీవన విధానం లాగా అవలంబించుకొని అందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
డయేరియా మరణాలను సహజ మరణాలుగా చిత్రీకరించడం సమంజసం కాదని Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ మండిపడ్డారు. కలుషిత నీరు తాగి మరణించిన వారి కుటుంబాలను ఆదుకోవాలని, డయేరియా బాధితులకి మెరుగైన చికిత్స అందించాలని డిమాండ్ చేస్తూ పార్టీ శ్రేణులతో కలిసి నసీర్ అహ్మద్ సోమవారం కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా నసీర్ మాట్లాడుతూ డయేరియా బాధితుల్ని పరామర్శించడంలో కూడా అధికార పార్టీ నాయకులు తీవ్రంగా విఫలం చెందారని విమర్శించారు. ఇప్పటికైనా బాధితులకి న్యాయం చేయాలని కోరారు.
ఆదుకోవాలి బాధితులను వెంటనే చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై.
ఈరోజు స్పందన కార్యక్రమంలో Guntur జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలిసి నగరంలో గత పదిహేను రోజుల నుండి మంచినీటి సరఫరా కలుషితమై అనేక రకాలుగా స్థానిక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు. గత పదిహేను రోజుల నుంచి Guntur జనరల్ హాస్పిటల్లో రెండు వందల పదిహేను మంది డయేరియా బారిన పడి అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు. వారిలో నూట ఎనభై మంది డిశ్చార్జ్ అయినప్పటికీ కూడా ఈరోజు కూడా దాదాపు అరవై మంది జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. ఒక ఐదుగురు Guntur నగరంలో డయేరియా బారిన పడి చనిపోయినటువంటి పరిస్థితులు. ఇది కేవలం అధికారికంగా వాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్ధారించినటువంటి పరిస్థితులు. మిగతా చోట్ల చాలా చోట్ల అనేక మంది డయేరియా బారిన పడి కలుషితమైనటువంటి నీరు తాగి చనిపోయినప్పటికి కూడా వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా బయటకు వచ్చినట్టు చెప్పినటువంటి పరిస్థితి లేదు. వందలాది మంది ప్రైవేట్ హాస్పిటల్స్లో అలాగే ఆర్ఎంపీల దగ్గర చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు డయేరియా బారిన పడి ఐదుగురు చనిపోతే Guntur తూర్పు నియోజకవర్గంలో ప్రజలు మభ్యపెట్టేటువంటి విధంగా అబద్ధాలు మాట్లాడుతూ ఫేస్బుక్లో ఎవరు చనిపోలేదు, తెలుగుదేశం పార్టీ శవరాజకీయాలు చేస్తూ ఉందని చెప్పి చెప్పడం చాలా బాధేస్తూ ఉంది. నిజంగా నువ్వు మనిషివేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. సాటి మనుషులు చనిపోతే, కాకి చనిపోతే వందలాది మంది కాకులు కాకులు వచ్చి సహాయ సహకారాలు అందిస్తాయి. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుడిగా ఉండి చనిపోయినటువంటి కుటుంబాలను ఓదార్చడానికి వెళ్ళ వెళ్ళకుండా చనిపోయినటువంటి వ్యక్తులు వేరే కారణాలతో చనిపోయారు అని చెప్పి మాట్లాడడం నీకే చెల్లింది నిస్సిగ్గుగా. గుట్కా గంజాయిలు అమ్ముకునేటువంటి నీకు ఒక మనిషి ప్రాణం గురించి ఏం తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా ముస్తఫా గారిని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఒక ఇంటికి వెళ్ళి పరామర్శించావా? ఒక కలెక్టర్ గారికో, ఒక ఎంఆర్ఓ గారికో, ఒక కమిషనర్ గారికో ఈ వ్యక్తి చనిపోయాడు, వీటి మీద నిర్ధారించుకొని వీళ్ళకి సహాయం చేయమని చెప్పి అడిగావా ముస్తఫా గారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ప్రజల పక్షాన పోరాడడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కలిసి గత పదిహేను రోజుల నుండి చనిపోయినటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శిస్తూ ఉన్నాం. వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. మంచినీటి ట్యాంకర్లను పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. మా నాయకుడు చెప్పినటువంటి విధంగా ఇంటింటికి మంచినీరు ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అయినా కూడా ముందుకు రా మొద్దు నిద్రపోతున్నటువంటి అధికార పార్టీ నాయకులు, అలాగే కమిషనర్ గారు, అలాగే అనేక మంది అధికారులు ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమం చేయడంలో ఏ అధికారి అయితే ఉదాసీనంగా పనిచేస్తాడో అటువంటి అధికారిని తప్పనిసరిగా ప్రజల ముందు నిలబెడతాం. ముఖ్యంగా శాసనసభ్యుడు నిజంగా నీకు గుండె ధైర్యం ఉంటే ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి చెప్పు, చనిపోయినటువంటి వ్యక్తులు నిజంగా డైరీతో చనిపోలేదని నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పమని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన స్పందన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీగా వచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించి సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
అవునవును. ఇప్పుడు రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు సూర్యనారాయణ మీద హాస్పిటలైజ్ అయ్యాడు, రిపోర్ట్ తీసుకోండి సార్. మూడోది ఓబుల్ అనే వ్యక్తి last first case sir, first case ఆ రోజు రాత్రి నేను కమిషనర్ గారికి అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఏఈ గారికి ఇంటిమేట్ చేశాను.
రానున్న ఎన్నికలు బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించాలని ముస్లిం ఐక్యవేదిక ఉపాధ్యక్షులు బాజీ, ప్రధాన కార్యదర్శి కలాం డిమాండ్ చేశారు. ఇదే అంశంపై సోమవారం స్పందన కార్యక్రమంలో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి వారు వినతి పత్రాన్ని సమర్పించారు. అలీం, అన్సార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు AndhraPradesh ఆధ్వర్యంలోని ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కార్యాలయంలో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం ఐక్యవేదిక AndhraPradesh ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈవీఎంలు ఒక అపోహకు గురవుతున్నటువంటి ప్రజలను ఒక దిశానిర్దేశం చేయాల్సినటువంటి అధికారులు కూడా మీనమేషాలు లెక్కేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మేము ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జనసేన గుర్తుపై మాట్లాడే స్థాయికి సీఎం జగన్ దిగజారిపోయారని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు విమర్శించారు. లాడ్జ్ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన గుర్తును కూడా విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని జగన్ ప్రచారం చేస్తున్నారని, ఈ అంశాలపై బహిరంగ చర్చకి సిద్ధమా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో కార్మికులు, రైతులు, నిరుద్యోగులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి గారు పరిపాలన సంగతి ఏమో కానీ మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలకి ఏ రకంగా నేను గెలవాలనే ఒక తాపత్రయంతో కొత్తగా ఒక పదం ఎన్నుకొని సిద్ధం అని ఒక సభలు పెడతాం మొదలుపెట్టాడు. మరి అది ఎలక్షన్ సభ అనుకోవాలన్నా లేదు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నాడు కాబట్టి మరి ప్రభుత్వానికి సంబంధించిన సభను చెప్పే సాహసం ఆ పార్టీలో ఉన్న ఏ ఒక్క పెద్ద మనిషి కూడా చెప్పడు.
ప్రతిదానికి సిద్ధం సిద్ధం అంటూ మొదలుపెట్టాడు. వాస్తవానికి సిద్ధం కావాల్సింది ఎవరు? రాజకీయ ప్రక్రియలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రతిపక్ష పార్టీలు మేము సిద్ధంగా ఉన్నాయని చెప్తాం. అది ఎక్కడైనా సహజంగా జరిగే ప్రక్రియ, ఎవరైనా వింటాం. ఎందుకంటే నేను చాలా వీరుణ్ణి సూర్యుడిని అని చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి గారు. నేను వీరుణ్ణి సూర్యుడిని అని చెప్తున్నప్పుడు నీ మీద సిద్ధంగా ఉన్నాను మేము చెప్పాలి. కానీ ఇక్కడ ఇదంతా రివర్స్ పాలన కదా పాపం, అది కూడా రివర్స్ ఆయన నేనే సిద్ధంగా ఉన్నానని చెప్పి మొదలుపెట్టాడు రాష్ట్ర ప్రజల మీద. మరి ఆ సిద్ధం దేనికి అనేది పాపం ఆయన స్పష్టంగా అడిగితే చెప్పే పరిస్థితి కూడా లేదు. ఈయనకి ఎవడో ఒకడు రాసిచ్చేవాడు ఉన్నాడు, వాడికి ఒక రెండు లక్షలు ఇస్తున్నాడు నెలకి జీతం. పాపం రెండు లక్షలు తీసుకుంటున్నాడు కాబట్టి ఏదో ఒకటి రాయాలి. ఆ రాసిన దాన్ని ఈ మహామనిషి ఒకసారి చెక్ చేసుకున్నా చదివితే కొంచెం అబాస్పాలు బాకుండా ఉంటాడు. ఇక్కడ వాడేదో రాసిచ్చాడు, ఆ పేపర్ను పట్టుకొచ్చాడు, ఏదో చదువుతున్నాడు. నేను నిన్న అనంతపురంలో జరిగినటువంటి సభలో ఫ్యాన్ ఇంట్లో ఉండాలంట, ఏదో సైకిల్ అయినా బయటే ఉండాలంట, టీ కప్పు టీ గ్లాసు షింక్లో ఉండాలంట. మరి ఆడ పాపం ఏదో ఇంతకాలం నుంచి ఈ పదాలు రాయడానికి ఆవేశ కష్టపడ్డాడు కానీ ఆ స్క్రిప్ట్ రాసినాడు ఎవడో కానీ వాడు ఆ పిచ్చినాయలకి తెలియందేంటి, ఫ్యాన్ ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది, దానికే ఉరేసుకుని చచ్చిపోయేది జనం. ఇవాళ తమర పరిపాలనలో మీ ఘనకార్యాల వల్ల నీ సింబలైనటువంటి ఫ్యాన్కు ఊరేసుకుని ఎంతమంది చనిపోయారు? ఆ లెక్క ఒకసారి తీద్దామా బయటికి. గ్లాసు టీ తాగిన తర్వాత ఏ ఒక్కడైనా సరే కడిగి మళ్ళీ లోపల పెట్టుకుంటాడు. ఈవెన్ లక్ష కోట్లు కొట్టేశాడన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ముఖ్యమంత్రి గారు సతీమణి గాని కానీ వీళ్ళు ఒకవేళ వాళ్ళు తాగటానికి లక్షల్లో ఒక కప్పు కొనుక్కొచ్చుకున్నా, లేదంటే ఒక బంగారంతో బట్టి ఒక బంగారం గ్లాసు, ఏమంటే టీ కప్పును ఒక బంగారు గ్లాసులో చేపించుకున్నా, టీ తాగిన తర్వాత మళ్ళీ కడిగి జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకుంటారు. దానికి ఉన్నటువంటి విలువ అది. కానీ నువ్వు ఇంట్లోనే ఉండాలని దాని విలువేంటి? అది మనుషులను చంపే ఒక యంత్రంలా తయారైంది. ఆ మాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా వాడు ఎవడో రాయటం, ఈ పెద్ద మనిషి వచ్చేసి దాన్ని ఒకసారి చదవటం. కానీ ప్రజలకు తెలుసు టీ గ్లాసు విలువ కానీ టీ కప్పు విలువ కానీ ఎంతదో అనేది. పాపం అది మర్చిపోయి ఏదో ప్రాస కోసం ఏదో ఆయాసపడ్డాడు, అది అబాస్పాలు అవుతాడని తెలియదు ముఖ్యమంత్రి గారికి. అందుకని ప్రజలారు ఒకసారి గమనించండి, ఈయన యొక్క ఏమన్నా దాన్ని కుళ్ళుబోతుతనం అనేది జనసేన పార్టీ మీద ఎంత ఇదిగా ఉంటుంది. ఇవాళ సింబల్ని కూడా, సింబల్ మీద కూడా మాట్లాడే స్థాయికి దిగజారాడు. ఇప్పుడు నిన్నటిదాకా ప్యాకేజీలు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, జనమందరూ చీకొట్టారు. ఇప్పుడు ఇక నేను మాట్లాడాలి తెలియక సింబల్ గురించి కూడా అది షింక్లో పెట్టేదా బయట పెట్టేదా, అదే నీకు కావాల్సింది. అది ఎలక్షన్ గుర్తు. ఈ ఎదవలకు తెలియంది ఏంటంటే అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గుర్తు. అది అది మేమేదో పెట్టుకున్నది కాదు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొన్ని సింబల్స్ పెడుతుంది, ఆ సింబల్ నుంచి ఏరుకుంటారు. అట్లా ఏరుకునేదే నీ ఫ్యాన్ కూడా. కానీ నువ్వు ఒక నరహంతకుడు కాబట్టి నువ్వు దానికి సింబల్గా తెచ్చుకున్నావు. నువ్వు దాన్ని దీనికి ఉరేసుకుంటారు, ఈ ఉరేసుకుంటే ఇది బాగుంటుందని. కానీ మేము సామాన్య ప్రజలు కూడా దేన్నైతే రోజు సేవిస్తారో అలాంటి సింబల్ తెచ్చుకున్నాం. దానికి ఆ వ్యత్యాసం కూడా తెలియకుండా, దాని మీద ఉన్న గౌరవం కూడా తెలియకుండా దాన్ని కూడా క్రిటిసైజ్ చేసే స్థాయికి దిగజారావంటే ముఖ్యమంత్రి గారు నీ యొక్క స్థాయి ఏ రకంగా పడిపోయింది, నీలో ఉన్నటువంటి దుగ్ధ, ఆ ప్రెస్టేషన్ ఏ రకంగా ఉందన్న దానికి నిన్నటి సభే ఉదాహరణ. ఇకపోతే చెప్తున్నాడు తొంభై తొమ్మిది శాతం హామీల్ని వైఎస్ఆర్ పార్టీ నెరవేర్చాము. మాకు మేనిఫెస్టో అంటే ఏదో చెప్తాడు కదా, బైబులు, ఖురాను, భగవద్గీత. నేను తొంభై తొమ్మిది శాతం హామీల్ని నెరవేర్చాను. నాకు ఎక్కలమ్మలు సెల్లమ్మలు అట్లనే పాపం పెన్షన్ తీసుకున్న ముసలి వాళ్ళు కూడా మీరే స్టాంప్ ఏది స్టార్ క్యాంపైనర్లు, మీరందరూ కూడా ఒక్కొక్క వంద మందితో అన్న నాకు ఓట్లు వేయించాలి, మీరందరూ రేపు రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేయాలి. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు మనం ఇలాంటి ప్రచారాలు. స్వతంత్ర భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చి ప్రజాస్వామ్యం ఏర్పడి మనం ఒక కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ ఎలక్షన్ ప్రక్రియకు వచ్చిన తర్వాత ఇంతవరకు చేసినటువంటి రాజకీయ నాయకులు పదవులు చేసిన వాళ్ళు కానీ ఎక్కడా కూడా నేను మీకు అందరికీ చేశాను, మీరందరూ కూడా రేపు వచ్చి నాకు ఓట్లు అడిగి పెట్టండి అన్నటువంటి లీడర్ని ఎక్కడా చూడలేదు మనం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రిషికొండపై భవనానికి ఐదు వందల కోట్లు వృధా చేశారు. సీఎం జగన్ పై ధ్వజమెత్తిన నారా లోకేష్. ఘనంగా తాడిశెట్టి సోదరుల ఆత్మీయ సమ్మేళనం. భవిష్యత్తు కార్యాచరణని త్వరలో వెల్లడిస్తామని స్పష్టత.
ముగిసిన జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు, విద్యార్థులకు బహుమతులు, ఉత్తమ డ్రైవర్లకి అవార్డులు ప్రదానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.